నాది పామిడి ఈశ్వరయ్యను. నేను ఇక్కడ నాకు చెకప్ కోసం, హెర్నియా చెకప్ కోసం వచ్చాను. హెర్నియా చెకప్ కోసం వచ్చిన తర్వాత అక్కడ చెక్ చేస్తే ప్రోస్టేటు ప్లస్ హెర్నియా రెండు ఉన్నాయని తెలిసింది. ఆ తెలిసిన తర్వాత డాక్టర్ రాఘవేంద్ర ప్రసాద్తో అడిగి, సార్ ఈ విధంగా ఉంది, నేను ఎవరి దగ్గర చేసుకోవాలో ఏం కదంటే, ఆ రాఘవేంద్ర సార్ మాకు దుర్గా ప్రసాద్ ద్వారా చేయించినాడు. దుర్గా ప్రసాద్ బాగా ఆపరేషన్ బాగా చేసినాడు, నీట్గా చేసినాడు, బాగుండాలి. ప్లస్ హాస్పిటల్లో కూడా చూసే విధానం కూడా చాలా బాగుంది. ప్రతి ఒక్క విషయంలోనూ మాకు సహకరించినారు, ఎవరేం ఇబ్బంది పెట్టలేదు మాకు. ఈరోజు డిశ్చార్జ్ అవుతున్నాము.